టంగుటూరి ప్రకాశం పంతులు 153వ జయంతి సందర్భంగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు నివాళులర్పించారు. అసెంబ్లీ ముందున్న ప్రకాశం పంతులు విగ్రహానికి వెంకయ్యనాయుడుతో పాటు వివిధ పార్టీలకు చెందిన పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో సింహంలా గర్జించి ఆంధ్రకేసరిగా సుప్రసిద్ధులైన ప్రకాశం పంతుల జీవితం స్ఫూర్తిదాయకమని వెంకయ్యనాయుడు కొనియాడారు. నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగిన ప్రకాశం పంతులు ఎంతో కష్టపడి బారిస్టర్ చదివి స్వాతంత్రోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించారని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారన్నారు. ప్రకాశం పంతులు నిస్వార్థ కర్తవ్య దీక్ష యువతరానికి స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు.
టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క 153వ జయంతి సందర్భంగా వారి విగ్రహాన్ని సందర్శించి వారికి పుష్పాంజలి సమర్పించి నివాళులర్పించేందుకు గాను నేను ఇవాళ రావడం జరిగింది. ఈ ప్రకాశం పంతులు గారు అసమాన ధైర్య సాహసాలు, నీతి నిజాయితీ, పరిపాలనా దక్షత, తెలుగు పౌరుషాన్ని కలిగిన యొక్క మహా వ్యక్తి. ఆ రోజు బ్రిటిష్ వారు పంపించిన సైమన్ కమిషన్ని గో బ్యాక్ అని నినాదం ఇస్తూ ఉంటే బ్రిటిషు పాలకుల యొక్క తుపాకులు ఎక్కువ పెడితే తన గుండె చూపించి మీకు ధైర్యం ఉంటే కాల్చండి అని చెప్పని ఎదురు నిలిచిన యొక్క మహా స్వాతంత్ర సమర యోధుడు. అలాంటి యొక్క మహనీయుడి యొక్క జీవితం మనందరికీ ఆదర్శప్రాయం.